మన హక్కులు పరిరక్షించమని ప్రభుత్వాన్ని మనం ఎన్నుకుంటే,
हमारा हक को बचाने के लिए हम सरकार को चुनेंगे तो
అధికారులే మన హక్కులు మనకు దక్కకుండా చేస్తున్నారు.
हमारा अधिकारी हमारा हक को रद्द कर रहे हैं।
మరి ఇప్పుడు ఏం చేయాలి మనం?
तो अभी हमको क्या करना है, क्या करने चाहिए?
మహారాష్ట్ర నుండి సహోదరులు వచ్చారు.
महाराष्ट्र से हमारा भाई लोग आए हैं।
అక్కడ హౌస్ చర్చెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బంద్ చేయిస్తున్నారు.
वहां पे जो घर घर के कलीसिया जो होता है उसको बंद कर रहे हैं।
మీరు ఇంట్లో ఇట్లా ఆరాధన చేసుకోమని మీకు లైసెన్స్ ఉందా అని అడుగుతున్నారు.
आपको घर में इस प्रकार आराधना करने के लिए आपको लाइसेंस है बोल के आपको पूछ रहा है वहां पर।
ఇంట్లో ప్రార్థన చేసుకోవడానికి లైసెన్స్ అవసరమని ఎక్కడ రాసింది రాజ్యాంగంలో?
घर में प्रार्थना करने के लिए लाइसेंस जरूरी है बोल के भारत संविधान के अंदर कहाँ लिखा है?
అంటే ఇండ్ల మధ్యలో ఈ ప్రార్థనలు చేయడం అంత న్యూసెన్స్ అవుతుంది అంటున్నారు.
हाँ, घर को बीच में इस प्रकार प्रार्थना करना बहुत न्यूसेंस होता है बोल रहे हैं।
అట్లయితే మరి తీసేద్దాం.
ऐसा होगा तो चलो निकाल देंगे।
ఇండ్ల మధ్యలో ఉండే చర్చిలన్నీ తీసేద్దాం.
घर के बीच के अंदर जितना भी कलीसिया चर्च है निकाल देंगे।
అట్లాగే ఇండ్ల మధ్యలో ఉండే హిందూ టెంపుల్స్ కూడా తీసేయండి.
उसी प्रकार घर को बीच के अंदर जितना भी हिंदू टेम्पल उसको भी निकाल दो।
ఇండ్ల మధ్యలోనే ఉండే మసీదులను కూడా తీసేయండి.
घर के बीच में जो मस्जिद है उसको भी निकाल दो।
అన్ని ప్రార్థనా స్థలాలు తీసేయండి.
सारी प्रार्थना मंदिर भी निकाल दो।
ఇండ్ల మధ్యలో వాళ్ళు టెంపుల్స్ పెట్టుకోవచ్చు, వీళ్ళేమో మసీదులు పెట్టుకోవచ్చు.
घरों के बीच में उन लोग टेम्पल लगा सकते हैं, मस्जिद भी लगा सकते हैं।
మనమేమో ఇండ్లలో చర్చి పెట్టుకుంటే తప్పండి.
मगर हम लोग घर के अंदर चर्च रखने से उनके लिए गलत हो जाता है।
వాళ్ళకు లేని రూల్స్ మన కొరకే మాత్రమే మొలుచుకొస్తాయా రాత్రికి రాత్రి?
रात के रात उनके लिए रूल नहीं है, हमारे लिए फायदा हो जाता है क्या रूल्स?
తిరుపతిలో కలెక్టర్ గారు ఆర్డర్ చేశారు 10 ఏళ్ల కిందట.
तिरुपति में कलेक्टर जी ने ऑर्डर किया 10 साल से पहले है बात।
అన్ఆథరైజ్డ్ చర్చెస్ అన్ని కూడా తీసేద్దాం.
जितना भी अनऑथराइज्ड चर्चेस है उसको निकालना है।
రెవెన్యూ పర్మిషన్ లేకుండా కట్టుకున్న సంఘాలు మందిరాలన్నీ కూలగొట్టేద్దాం
रेवेन्यू परमिशंस जो नहीं लिया जितना भी मंदिर को उसको निकालना है।
అని బుల్డోజర్ పట్టుకొని బయలుదేరారు.
इस प्रकार बुलडोजर लेके उन लोग शुरू किए हैं।
అక్కడ మనోళ్ళు ధర్నా తీశారు.
वहां पर अपने लोग धरना किए हैं।
ఒక వినతి పత్రం సమర్పించుకున్నారు.
एक विनती पत्र को हम समर्पित ज्ञापन किए हैं।
సార్, చర్చిలను మాత్రమే ఎందుకు?
सर, सिर्फ चर्च को ही क्यों कर रहे हैं?
రెవెన్యూ పర్మిషన్ లేకుండా కట్టిన అన్ని మతాల ప్రార్థనా స్థలాలను కూలగొడదాం.
रेवेन्यू परमिशन नहीं लिया सारी प्रार्थना भवन को हम नाश करेंगे।
మొత్తం అన్ని మతాలు కూలగొట్టేసాను.
चलो सारी धर्म का भवन को हम निकाल देंगे।
అరే అట్లా చేస్తే గొడవ అయిపోద్ది కదా సార్, అట్లా ఎట్లా చేస్తామంటే, మరి ఒక్క మతానికి చెందిన వాటి మీదనే రూల్ ఎందుకు పెడుతున్నావు నువ్వు?
अरे ऐसे करने से कैसे होगा सर, ऐसे करने से झगड़ा हो जाएगा, तो फिर तो आप एक धर्म का विषय में क्यों कर रहे हैं?
అప్పుడు కలెక్టర్ గారికి సరిగ్గా బుర్ర సెంటర్కి వచ్చి కరెక్ట్గా పనిచేసింది.
तब कलेक्टर जी को दिमाग सही सेंटर में आके,
సరే సరే అండి, మేము నీ చర్చిల జోలికి రాములేమని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినాడు.
चलो चलो सर आपके चर्च के बारे में हम नहीं आएंगे बोल के वो वापस ले लिया।
ప్రతి స్థలములో క్రైస్తవులు ఇలాగూ చైతన్యవంతులు కావాలి.
हर स्थल में, हर परिस्थिति में सारी मसीह समय इस प्रकार जागृति होना है।
రేపు అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో వస్తుంది,
और वही परिस्थिति आने वाला समय में आंध्र प्रदेश में भी होगा,
తెలంగాణలో బి రావచ్చు,
तेलंगाना में भी आने का संभव है,
అన్ని దక్షిణాది రాష్ట్రాల్లో రావచ్చు.
सारी साउथ की राज्यों में होने का संभव है।
కర్ణాటకలో ఇవాళ మతం మార్పిడి వ్యతిరేక బిల్లు చట్టమై ఉన్నది.
आज का दिन कर्नाटक के अंदर मसीह विरुद्ध का धर्मांतर का बिल ऑलरेडी दर्ज हुआ है।
ఇదొక 100 సంవత్సరాల కుట్ర.
ये सब 100 साल की बड़ी षड्यंत्र योजना।
క్రీస్తు మార్గమును గూర్చి వారు భయపడి దీన్ని అరికట్టడానికి చేస్తున్న కుట్ర ఈ నల్ల చట్టాలు.
क्रिस्त यीशु मसीह के मार्ग को देख के डरते हुए इस प्रकार की कानून या योजना को बना हुआ है।
కోర్టుకు పోతాం మనం.
हम कोर्ट में जाते हैं,
మరి కోర్టు వారు ఏం చెబుతారో తెలీదు.
तो कोर्ट लोग क्या बोलते हैं कि पता नहीं।
ఒకవైపేమో న్యాయాధిపతుల్లో కొంతమంది మతం మార్పిడి అనేది వ్యక్తిగత విషయం, అది ప్రభుత్వానికి సంబంధం లేదు, ఎవరిష్టం వాళ్ళు మతం అవలంబించుకోవచ్చు, చాటించుకోవచ్చు అని కోర్టు చెప్పారు.
एक तरफ से न्यायवादी लोग बोलते हैं कि वो अपने व्यक्तिगत विषय पे जो भी अपने धर्म को ले सकते हैं, उनका व्यक्तिगत रीति से जो भी कर सकते हैं,
అయినా సమాజంలో ఉన్న వ్యతిరేకత అట్లాగే ఉంది.
मगर समाज के अंदर जितना भी विरुद्ध ऐसी है,
క్రైస్తవులు భయం భయంగా జీవించాల్సి వస్తుంది.
सारे मसीह लोग अपने जगह में डर डर के जीना पड़ रहा है।
రానున్న దినాలలో
आने वाले समय में
ఇంకా కఠినమైనటువంటి శ్రమలు మనకు రావచ్చు.
और ज्यादा कठिन समस्याओं को हम सामना करना पड़ता है, क्योंकि
ఎందుకంటే మునుపు జరిగినది మరలా జరుగును.
पहले जो हुआ था वो बीत चुका था, वो ही होने वाला है।
మరి మనమేం చేస్తాము?
तब हमको क्या करनी चाहिए?
మునుపు చేసినదే మరలా చేస్తాం.
पहले हम जो कर चुके हैं वो ही हम करेंगे।
నువ్వు ఏ చట్టమైనా చేసుకో,
आप कोई सा भी कानून करो,
మేము ఆరాధనలు మానం.
हम आराधना को हम बंद नहीं करेंगे।
గుడులు కూలగొడతారా? కూలగొట్టుకోండి.
अगर चर्च को आप मंदिर को आप नाश करना चाहते हो, नाश करो।
ఎందుకంటే సర్వోన్నతుడు హస్తకృతాలయములో నివసింపడు.
क्योंकि सर्वोन्नत परमेश्वर अपने हाथ से बना हुआ मंदिर में निवास नहीं करता।
యేసు ప్రభు వారు సమరయ స్త్రీకి చెప్పాడు,
यीशु मसीह ने समरसी से बोला है,
అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది,
माता एक काल आने वाला है,
మీరు ఈ పర్వతం మీదనైనా యెరూషలేములోనైనా తండ్రిని ఆరాధింపరు.
इस पर्वत में हो सके यरूशलेम में आपके पिता को आप आराधना उपासना नहीं करेंगे।
యథార్థముగా తండ్రిని ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారు.
जो कराई से परमेश्वर को उपासना आराधना करने वाला अपना आत्मा से सच्चाई से आराधना करता है।
స్థలాలకు ప్రాముఖ్యత లేదు.
वहां पे जगत को महत्वपूर्ण नहीं किया गया।
ఒకప్పుడు యెరూషలేములోనే ఆరాధించాలి.
एक समय में यरूशलेम में ही आराधना करनी चाहिए।
ఆ రోజులు పోయినాయి.
वो दिन चले गया।
ఎక్కడ పడితే అక్కడ ఆరాధించుకోండి,
कौन सा कहां पर भी कौन सा भी जगह में आप आराधना कर सकते हैं,
కానీ ఆత్మతో ఆరాధించండి,
मगर आत्मा से आराधना करनी चाहिए।
సత్యముతో ఆరాధించండి, యథార్థంగా ఆరాధించండి,
आप सत्य से आराधना करनी चाहिए। आप खराई से आराधना करनी चाहिए।
అపొస్తలిక పద్ధతులు ఆరాధించండి.
प्रेरितों की पद्धति के अनुसार आराधना करनी चाहिए।
ఇది.